హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు విఎం రాయల్స్ మా మదర్ ఫుడ్ బ్లాగ్స్ అందరూ బాగున్నారా మేము బాగున్నాము మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇవాల్టి స్పెషల్ కూల్ కూల్గా స్పైసీ స్పైసీ అండ్ టేస్టీ మసాలా మజ్జిగ చేస్తున్నాము ఈ మండే వేసవి కాలానికి ద బెస్ట్ రిఫ్రెషింగ్ డ్రింక్ ఇది మజ్జిగ అనగానే హా లే చిక్కటి పెరుగుని బాగా చిలికేసుకొని కాసే ఇల్లు ఉప్పు వేసి తాగేయడమే కదా ఇందులో ఏముంది అని అనుకోకండి ఇది మా రాయలసీమ స్టైల్ మసాలా మజ్జిగ టేస్ట్ చేసిన వారెవరైనా సరే ఒక్క గ్లాస్ తో సరిపెట్టుకోలేరు అంత రుచిగా ఉంటాయి రెండు మూడు లీటర్లు చేసుకొని ఫ్రిడ్జ్ లో అప్పుడప్పుడు తాగుతూ ఉంటే శరీరం చల్లబడి ఈ మండే ఎండల నుంచి ఉపశమనం కలిగి హాయిగా ఉంటారు ఈ విధంగా మసాలా మజ్జిగ చేసుకుంటే చాలు గ్లాసులు గ్లాసులు మజ్జిగ తాగేస్తారు హాట్ హాట్ సమ్మర్ని ని కూల్ కూల్ గా ఎంజాయ్ చేస్తారు సో రాత్రులు పెరుగు మానేసి ఇలా మజ్జిగ చేసుకొని తాగి పడుకోండి పొట్ట తేలికగా అనిపిస్తుంది ఎంతో హాయిగా ఫీల్ అవుతారు మరి ఈ స్పెషల్ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ముందుగా ఒక బౌల్లో చిక్కటి పెరుగు తీసుకొని తగినన్ని నీళ్లు వేసి బాగా చిలుక్కోవాలి ఇలా బాగా స్మూత్గా చిలుకేసుకొని ఆ తర్వాత ఐదు ఐదారు పచ్చిమిర్చి స్లైసెస్ కొద్దిగా అల్లము రెండు రెమ్మలు మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు కొద్దిగా కొత్తిమీర వేసి మెత్తని పేస్ట్ లాగా నూరుకోవాలి ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ మెత్తగా నూరుకోవాలి ఈ టైప్లో మసాలా పేస్ట్ని నూరుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో కొన్ని వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసి స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకోవాలి ఇలా వడకట్టుకున్న మసాలా వాటర్ని చిలుక్కున్న మజ్జిగలో వేసేసి అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి చివరిగా సన్నని కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేశాను ఆయుర్వేదిక్ పరంగా ఆరోగ్యకరమైన మజ్జిగ అంటే పెరుగుని అలాగే నీళ్ళని వన్ ఇస్ టు ఫోర్ రేషియోలో తీసుకోవాలి నేను ఇక్కడ వన్ ఇస్ టు టూ రేషియోలో తీసుకున్నానండి మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు లేదు అంటే మేము చేసిన ప్రాసెస్లో సేమ్ ఫాలో అయిపోండి ఈ విధంగా చేసుకున్న మజ్జిగని ఇమీడియట్గా తాగితే ఆ ఫ్రెష్నెస్ అనేది ఇస్తుంది ఈ ఎండాకాలంలో బ్రేక్ఫాస్ట్ డిన్నర్ వేళల్లో గ్లాస్ చప్పును తాగండి ఎంత హాయిగా ఉంటుందో మీరే గమనిస్తారు దీన్ని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి మనం జనరల్గా డైలీ తాగే మజ్జిగ కన్నా కూడా ఈ మజ్జిగ టేస్టే చాలా బాగుంటుంది నచ్చిందా మరి నచ్చితే మన రెసిపీని ఫాలో అయిపోండి కూల్ కూల్ అండ్ స్పైసీ టేస్టీ మజ్జిగని హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు ఈ టేస్టీ అండ్ రిఫ్రెషింగ్ డ్రింక్తో పాటు ఇవాళ మన పొడుపుకతో వచ్చేసి రెండు సార్లు పొమ్మని ఒకసారి రమ్మని పిలిచే కూర ఏది గోంగూర మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అలాగే ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి